TV triple nine news కి స్వాగతం. తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపునివ్వాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం టీయూఎఫ్ రాష్ట్ర నాయకులు మారం శ్రీనివాస్, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు రాపోలు పరమేష్, ఫోరం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ అన్నారు. ఆదివారం మిర్యాలగూడ స్థానిక అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ అమరవీరుల ఫోరం మిర్యాలగూడ నియోజకవర్గ అధ్యక్షులు నల్లగంతుల నాగభూషణం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటిన జరగనున్నటువంటి ఉద్యమకారుల ప్లీనరీకి సంబంధించిన వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై దాదాపు పుష్కర కాలం కావస్తున్న ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదన్నారు. త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది, కానీ తెలంగాణ ఉద్యమంలో కేసుల పాలై ఆర్థికంగా నష్టపోయిన ఉద్యమకారుల్ని ఆదుకోవాలన్నారు. ఉద్యమకారులందరికీ రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్లీనరీకి పెద్ద ఎత్తున వీచేసి హాజరు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో దాసరాజు జయరాజ్, మురళీ యాదవ్, ఎర్రయ్య, హరికృష్ణన్, కొత్తపల్లి సైదులు, పోలేపల్లి భిక్షం, ఈశ్వరాచారి తదితర ఉద్యమకారులు పాల్గొన్నారు.
ఇరవై ఒకటి సోమవారం నాడు తెలంగాణ ఉద్యమకారుల ప్లీనరీ సమావేశం హైదరాబాద్లో జరుగుతుంది. కావున ఇటు యొక్క సమావేశం యొక్క గోడ పత్రికను మన మిర్యాలగూడ అమరవీరుల స్థాపం స్తూపం దగ్గర ఈరోజు అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో, ఉద్యోగ సంఘ నాయకుల ఆధ్వర్యంలో, బీసీ జేఏసీ చైర్మన్ మారం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అన్న పరమేశ్వర్, జయరాజు అందరూ కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. కావున వారి యొక్క డిమాండ్స్ మెయిన్గా పది సంవత్సరాలు దాటిపోయింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. అలానే ఏ విధమైతే వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, నెలకు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ న్యాయబద్ధంగా ఇవ్వాలని కోరుతున్నారో వాళ్ళు సవివరంగా ఉన్నది. అలానే రెండు వందల యాభై చదరపు గజాల ప్లాట్ కానీ ఏదైనా ఇల్లు కానీ తప్పకుండా మంజూరు చేయాలి. ప్రతి ఒక్క ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ వాళ్ళకి ఎలాంటి ఫలాలు అందటం లేదు. ఎంతోమంది అమరులు అయిపోయారు, కేసులు అయ్యాయి, కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సరే, పోయిన ప్రభుత్వమో ఈ ప్రభుత్వమో చాలామందికి ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చి దులుపుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో మరొకసారి సర్వే చేయించి వారి కుటుంబాలకు న్యాయం చేయాలని నేను యాదవ సంఘం కోరుతున్నాను. జై తెలంగాణ.
ఈరోజు మిర్యాలగూడ అమరవీరుల స్తూపం వద్ద మరి ఈ నెల ఇరవై ఒకటిన అమరవీరుల ఫోరం ఆధ్వర్యంలో, ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మరి ఉద్యమకారుల ప్లీనరీ నిర్వహించేందుకు సంబంధించి ఒక వాల్ పోస్టర్ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఈరోజు మరి త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం నిర్మితమైంది అన్నారు. త్యాగాల చేసినటువంటి ఉద్యమకారులను మరి విస్మరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఏర్పాటై పది సంవత్సరాలు దాటుతున్నా కానీ పోరాటం చేసినటువంటి ఉద్యమకారులని వాళ్ళ యొక్క మరి వారిని యొక్క బాగోగులు పట్టించుకునే పరిస్థితి రోజు కనబడతా ఉంది. మరి ఈరోజు వారి తెలంగాణ ఉద్యమకారులని వారిని వారి యొక్క పోరాటాలను గుర్తించి వారికి మరి ఈ రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని మరియు వారికి పెన్షన్ని మరి కేటాయించాలని చెప్పని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి తెలంగాణలో మరి ఉన్న పోరాటం చేసి మరి ఎన్నో కేసుల్ని మరి అనుభవించి జైలు పాలై ఆర్థిక పరిస్థితి బాగాలేనటువంటి ఉద్యమకారులందరినీ మరి ఆదుకోవాలని చెప్పని సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మిర్యాలగూడ స్థానిక అమరుల స్థూపం దగ్గర ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ప్లీనరీ రేపు జరగబోయే దానికి భారీ ఎత్తున రావాలని చెప్పేసి ఈరోజు వాల్ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది కూడా తెలంగాణ ఉద్యమ నాయకులు రావడం జరిగింది. ఈ ప్లీనరీకి తెలంగాణ ఉద్యమకారులు, అభిమానులు భారీ ఎత్తున టీయూఎఫ్ తరఫున ఇక్కడ జరుగుతున్న మీటింగ్కు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఉద్యోగులైతేంది, అదేవిధంగా స్థానిక ప్రజలైతేంది, ఉద్యమకారులైతేంది, అన్ని కులాల కుల సంఘాలు అయితేంది, ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులకు ఇప్పటి వరకు ఎటువంటి కొంతమందికి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. కానీ ఉద్యమకారులకు ఇంకా చాలామంది ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం గతంలో చెప్పిన విధంగా వాటిని కూడా అమలు చేసే విధంగా తోడ్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇవి కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని ఖచ్చితంగా ఇస్తానని నమ్మకంతో మాకున్నది తెలంగాణ ఉద్యమకారులకు. కాబట్టి ఈ యొక్క ప్లీనరీకి ప్రతి ఒక్కరు హాజరు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మిర్యాలగూడ అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ ఉద్యమకారుల మరి మీటింగ్కి ఆ వాల్ పోస్టరు రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీల జేఏసీ నాయకులు మారం శ్రీనివాస్ గారు, మరి జయరాజ్ గారు, మరి మన అందరూ నాయకులు ఉద్యమకారులు హాజరు కావడం అనేది చాలా సంతోషకరం. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి పది సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఒడుదడుగులను ఆంధ్ర పాలకులను ఎదుర్కొని మరి ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణను సాధించుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణని మరి ఉద్యమకారులకు ఏనాడు కూడా ఏ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి కే మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక తెలంగాణ ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాలు భూమిని కేటాయిస్తా అని చెప్పిండు. మరి ఇంతవరకు కూడా అది అమలు కాకపోవడం మరి బాధాకరం. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి మరి వారికి రెండు వందల యాభై గజాల దాన్ని, అదేవిధంగా తెలంగాణ పోరాటం మరి కార్పొరేషన్ని ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమకారులని ఆదుకోవాలని మరి కోరుకుంటూ మరి ఈ కా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు సీమ సీనన్న గారికి ఆధ్వర్యంలో ఉద్యమకారులందరం కూడా ఏకమై మరి మరో పోరాటానికి సిద్ధంగా అవుతామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఉద్యమకారులందరం కూడా వారి కుటుంబాలను ఎన్నో కేసులకు ఎన్నో దానికి మేము భయపడకుండా తెలంగాణ సాధించినాం. అలాంటి ఉద్యమకారులను పట్టించుకోకపోతే మరి ఆ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి మరి మరి వచ్చే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమకారులని ఇమీడియట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. వారి ఉద్యమకారులకు బస్ కార్డులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, వారి కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ మంజూరు చేయాలని చెప్పి మిర్యాలగూడ నియోజకవర్గ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో అమరవీరుల స్తూపం వద్ద ఈ నెల ఇరవై ఒకటి అనగా రేపు జరగబోయేటువంటి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్లీనరీ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గర వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ జేఏసీ నాయకులు మారం శ్రీనివాస్ గారు, జయరాజ్ గారు మరియు పరమేశ్వర్ గారు మరియు నాగభూషణం గారు, మరి అందరూ గతంలో ఎంతో చైతన్యవంతంగా ఉద్యమం మలిదశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ముఖ్య నాయకులందరూ వచ్చేసినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇంతే గొప్పగా రేపు జరగబోయేటువంటి ప్లీనరీ కూడా మీరంతా మిర్యాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిన కోరుతున్నాము. గత ఆరు సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ సీమా శ్రీనివాసరావు గారు మరియు ఈ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం జరుగుతుంది. త్వరలోనే మన సమస్యలన్నీ పరిష్కరించబోతున్న ఉద్దేశంతోనే మనం ఈ ప్లీనరీ పెట్టుకోబోతున్నాం. కాబట్టి మీరందరూ రేపు వచ్చి ఆ ప్లీనరీ విజయవంతం చేయాల్సిన కోరుతున్నాము. నమస్కారం.